Hi friends, welcome to back our channel. Sankranti పండుగ అంటే గుర్తుకొచ్చేది మగవాళ్ళైతే కోడి పందాలు, ఆడవాళ్ళైతే పిండి వంటలు. సాంప్రదాయబద్ధంగా పూర్వం సాంప్రదాయబద్ధంగా నాలుగైదు కుటుంబాలు కలిసి ఒకరు ఒకరి తర్వాత ఒకరు రోజుకు ఒకరింట్లో పిండి వంటలు, అరిసెలు, కొబ్బరి బూరెలు, చక్రాలు ఇవన్నీ వండుకునేవాళ్ళు. నాలుగైదు కుటుంబాలు కలిసి రోజుకు ఒకళ్ళు చొప్పున. ఆ విధానంలో ఈరోజు మా ఇంటికాడ పూర్వీకులు మనకి ఇచ్చిన సాంప్రదాయాన్ని జ్ఞాపకంగా ఈ వీడియో చేస్తున్నాం.
పిండాడించుకొని తర్వాత ఇలా పిండాడిన తర్వాత ఇలా జల్లించుకోవాలి మనం అరిసెలు చేసుకోవాలంటే ఫస్ట్.
ఫస్ట్
ఎందుకంటే కొంచెం బరకున్న అరిసి మంచిగా రాదనమాట. అది పాకం రన్ అవుతుంది. ఒకసారి అలా చూ
మూడు రోజులు నానబెట్టిన బియ్యం మర్ర పట్టుకొని వెనకైతే రోల్లో దంచుకునేవాళ్ళు.
కూడా కొంచెం వెనక్కి జరుగు.
ఇప్పుడు మర్రబెట్టి మర్ర పట్టుకొని పిండి తీసుకొచ్చి జల్లిడి మెత్తగా పిండి జల్లిడితో మెత్తగా ఇట్లా మొత్తం పిండి అంతా జల్లించుకోవాలి.
జల్లించు జల్లి.
బెల్లం
కట్టెల పొయ్యి మీద బెల్లం పాకం.
బెల్లం ముందు పాకం వడగొట్టుకుని పెట్టుకోవాలి. బెల్లం కొట్టుకుని వడగొట్టి మళ్ళీ పాకం వడబోసుకుని మళ్ళీ పొయ్యి మీద పెట్టుకోవాలి. ఫస్ట్ కరగబెట్టుకుని
కరగబెట్టుకొని వడగొట్టుకోవాలి. కరగబెట్టి బెల్లం కరగబెట్టి వడకొట్టి మళ్ళీ పాకం పెట్టాలి.
హాయ్ అండి, ఈవిడ మా అమ్మగారు, ఇంకా మా లక్ష్మి ఆంటీ, రాణక్క అండ్ మా పెద్దమ్మ. అదిగోండి అబ్బాయి, ఆ పిల్ల ఉంది చూడండి. ఆ పిల్ల ఎవరో నాకైతే తెలీదు. ప్రజెంట్ మేమైతే స్టార్ట్ చేసామండి. ఎందుకంటే ఆ పిండి జల్లించుకొని అరిసెలకి పాకం వచ్చి మేము చలివిడి కలుపుకొని అవి స్టార్ట్ చేసేసరికి కొంచెం టైం పట్టుద్ది. ఈ లోపు ఇంకొంతమంది గ్యాదర్ అవుతారు. ఫస్ట్ అయితే పాకం రావాలి, అది జరుగుతూ ఉంది ప్రాసెస్ అది. ఆ పాకం వచ్చాక మళ్ళీ కలుద్దాం. ఆంటీనా?
మనవరాల్ని ఎరగదీస్తాం మళ్ళీ.
అదిగోండి తను మా లక్ష్మి ఆంటీ. హాయ్ చెప్పండి కొంచెం. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. బరక బరక లేకుండా మెత్తగా అలా సాఫ్ట్గా ఉండాలండి పిండి.
అమ్మ పొల్లతాయి మాక.
అప్పుడే అరిసి మంచిగా ఉంటుంది అనమాట. పగలకుండా బెజ్జాలు రాకుండా మంచిగా నీట్గా వస్తుంది అరిసి మనం చేసుకోవడానికి. దగ్గర చూపెడితే పాకం వస్తుంది.
లేదు, నీకు అది సరిపోతుంది కూర్చో.
పాకం ఇలా తిప్పుతూనే ఉండాలండి. పాకం వచ్చే వరకు కూడా మనకి తిప్పడం మాత్రం ఆపకూడదండి.
అమ్మా ఇదేమో చేసుకో, ఇటేగా నువ్వు కూర్చునే. పాలకూర బెల్లం అండి ఇది. అదే పాలకూర బెల్లం మన
ఆ, అవును.
అచ్చి బెల్లం
వండింది పొద్దున.
ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడిప్పుడే ఉడకటానికి రెడీగా ఉంది. పాకం రావడానికి కొంచెం దగ్గరగా వస్తుంది.
వెళ్ళు ఆ ఊడ్చి
చూసారు
వచ్చేస్తుంది రాడక్క.
కొద్దిగా గడ్డి ఏంటి చెప్పు.
ఎందుకని చూడండి మళ్ళీ.
పాకం దగ్గరికి వస్తుందండి.
ఇప్పుడు చూడండి. చూడు, ఏ నీళ్లు పడుతున్నాయి, నీళ్లు పడుతున్నాయి రాణక్క.
నీళ్ళు పోతున్నాయి. పండి అంత
నీళ్లు
అలా
అక్కర్లేదండి, కొద్దిగా అయితే చాలు.
ప్లేట్లోకి రావాలి.
ఇటు చూపి పైకి లేపు.
చెప్పమ్మా, పాలం పాకం చెక్ చేసుకోవాలని.
చెప్పు, నువ్వు చెప్పేదే అది.
ఇంకా రావాలి.
లేదా పాకం దగ్గరకు వచ్చిన తర్వాత అలా చెక్ చేసుకోవాలి.
ఇంకా రావాలి.
ఇంకా కొంచెం రావాలండి పాకం,
పోసేసేయండి, పోసే.
పోసానా?
లడ్డూలాగా అయిపోవాలన్నమాట పాకం అనేది.
సరేనండి, కొద్దిగా నూనె
ఇలా మజ్జిగ మజ్జిగతో నువ్వుల్ని నానబెట్టుకోవాలండి అరిసెల పైన చ అద్దటానికి.
కొంచెం కొంచెం కూలింగ్లో పెట్టాయి, చల్లగా ఉంది.
చూడు పాకం రావాలి రావాలి.
పాకం ఇంకొంచెం రావాలంటే కొద్దిగా ఒక five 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 to ten మినిట్స్లో పాకం రెడీ అయిపోద్ది. ఓయ్
అక్కడ నీళ్ళు ఏం చాటేస్తున్నారు
కడిగిందేనా?
కడగలేదు
ఏంటండి?
నేను అదే చెప్తున్నా,
అంత బాగా
మరి నీళ్ళు పడుతున్నాయి దీంట్లో.
నీళ్ళు ఉన్నకాడ వేసుకోవాలి.
అయింది.
ఏ చూడండి, ఆవిడకే తెలవాలి. నీళ్ళు పట్టండి, లేకపోతే ఇటు వచ్చేస్తుంది.
వచ్చింది ఇంకోటి ఉండాలిగా.
నెయ్యి
ఇది ఎక్కడ వచ్చింది? నా దగ్గర నెయ్యికి ఇచ్చే సాత్రి పోసేయాలి.
కొద్దిగా లేట్ అయింది.
నెయ్యి వేస్తున్నారు పాకంలో.
కొంచెం
చాలే.
చాలా నూనె
ఇక వద్దు, ఇంకా నూనె ఎందుకు మళ్ళీ వేసావా నూనె కూడా?
అక్కర్లేదు.
కొంచెం నూనె.
జాగ్రత్త, నేను పట్టుకు చాలు అందుకని
కొంచెం నూనె.
దగ్గర పెట్టు, పోయి. దీంట్లో ఇంకా ఉంది.
ఆ జల్లిచ్చిన పిండిని ఆ పాకంలో కలుపుకోవాలి.
ఇది కూడా ఈయన వనక్క మసిగుడ్డ కాలు కింద పెట్టుకుంటారు.
పోసేయ్, నువ్వు పోసేయ్, నీకేం అర్థం కాదు.
ప్రతి రోజు అంతేనండి. అమ్మో తిరణాలైతేనే మంట పదైనా పదకొండు అయినా అదే తిరణాలు.
ఒకసారి మంద మంద.
ఉన్నారమ్మా సాగరా తాతగారు ఉండారా?
రమ్మన్నా
చెప్పావా చిన్ను?
తాతగారు చెప్పొచ్చా? ఏమని చెప్పావురా?
మా ఇంటికాడ ఉందని చెప్పమన్నాడు ఆయన.
అంటే ఎక్కడ ఉన్నారని చెప్పు.
నువ్వెవరో తెలుసా ముందు మా ఏంటంటే
తెలుసు సాగర్ చూస్తారుగా,
సాగర్ తెలుసు.
ఆటలు ఆడతాడుగా.
శేషయ్య గారి దగ్గరికి అందరు పిల్లలు వెళ్తారు బాబు బాగానే.
అది తెలుసు అంట అంటున్నాడు వీడు.
చిన్నప్పుడు తెలుసు బాగా.
రాఘవన్న గారు మనోడైతే వచ్చి మేము మాంసం కూర వండుకున్నామని చెప్తాడు కబుర్లు.
అప్పుడు మరీ చెప్తాడు.
మాకు ఏసీ ఉంది, మేము మాంసం కూర వండుకున్నాం ఇవాళ, ఆయన నూరుస్తాడు అనమాట వచ్చి.
వాడతాడు కాదు, అవతల సరుకులు తెస్తుంది. నేను ఎక్కడ కాదు. ఏ ఇంకో దోశడేసి
చూడమ్మా.
పడదులే, పలుచగానే ఉంది.
పలుకులోనే ఉండాలి అక్క. తిప్పగల్లో నేను రానా పొన్ను తిప్పేస్తా చెప్తే ఏంటనుకున్నావు మరి?
బాబు పాపం ఇవాళ మాకు మనకు పాకం నాన్న ఉండి కూడా తెప్పిస్తున్నాడు నాన్న.
ఇంకా ఇంకా పడుతుంది.
చిన్న
రెండు దోశలు, రెండు దోశలు పడతాయి.
వచ్చారు కంటావా?
రమ్మన్నా రాని ఏమా
సరిపోద్దులే, మొత్తం కలవాలి కింద కంట అడుక్కొని.
గిన్నె చుట్టూరా కూడా.
చెప్పాలి మరి.
మరి అది కదిలిపోద్ది.
చలివిడి తిప్పడం చాలా టఫ్ ఫ్రెండ్స్, అసలు అదంతా కలవడానికి చాలా కష్టపడాలి. గిన్నె కూడా కదిలిపోతుంది అటు ఇటు.
అది ఆ మాట్లాడుతుందని అది అట్ట కాలకూడదు,
కొంచెం ఇంకా కొంచెం పిండి పట్టిద్దండి, అలా కారకూడదు అన్నమాట,
చూడమ్మా,
కాలకూడదు.
స్టిక్కీగా ఉండాలి.
ఇది సరిపోద్ది, అలుపు ఉండకూడదు నాన్న. చుట్టూ ఆయన
మనం తెద్దాంలేండి, తెద్దాంలేమ్మా.
సర్లే మళ్ళీ లేకపోతే
లేవు
ఇదండి కళాయి పెట్టుకున్నారు, ఆయిల్ వేస్తున్నారు.
రాణి నువ్వు పోయివమ్మ నాకు పెట్టుకొని.
ఆయిల్ పోసుకుంటుంది మా అక్క, ఆయిల్ పోస్తుందండి.
లే.
అదే ఉన్నదే వద్దండి
తిప్పేసేస్తే చాలు, వద్దు
ఇంకేదైనా గుంజ తెమ్మంటారండి నూనెకి?
నువ్వు నువ్వు ఇటు కూర్చోవాలి. అటు తిప్పి ఉండలు చేస్తుంది రానక్కేమో అది
అదే కావాలిగా.
ఇది చీకటిగా ఉంటుంది మరి కనపడుతుంది అది.
ఉందా చాలా సరేనా? ఉందా? తగ్గిన
ఏంటిది?
ఓహో
నా సంగతి నాకు తెలుసుగా.
ఏంటంట?
అది కూడా చిన్నపిల్ల చెప్పినట్టు ఎటు కూర్చోమంటా? ఎటు?
నేను తిన్నామా?
ఉందా
సరే,
ఉందా?
ఇదివరకు నలుగురు చేసే చేసేవాళ్ళు, ఒకళ్ళు తీసేవాళ్ళు, ఒకళ్ళు చేసేవాళ్ళు.
ఇదివరకు ఐదారు పాడేసేవాళ్ళు, ఇప్పుడు అటు పారేయటాలు లేవమ్మ.
అదే కదమ్మా, ఇదివరకు చాలామంది ఉండేవాళ్ళు ఇదంతా సెట్టింగ్ చేయాలంటే. అప్పుడు ఇదివరకు ఇంకా పెద్ద కడాయిలు పెట్టేవాళ్ళు అనుకుంటా మమ్మీ ఎట్లా
పెద్ద పెద్ద పెట్టేవారు.
కదరానక్క. పెద్దది పెట్టడం వల్ల వెంట వెంటనే వెంట వెంటనే
వద్దేమని వద్దేమని లలిత
మేము వేసేయటం తీసేయటం.
వేసేది వేసేవాళ్ళు, తీసేది తీసేవాళ్ళు, టపటపమంట.
మరీ పెద్ద భోషాణం కాదమ్మా లలిత మిల్లు.
అయితే తణుకు సైడ్ వాళ్ళు అయితే ఇత్తడి ప పళ్ళాలు పెడతారు.
అక్క
ఇత్తడి పళ్ళాలు పెట్టేసి
వేసుకుంటా. అటన్నీ ఎక్కువ ఎత్తడియే ఉంటాయి అమ్మి.
భీమవరం ఇత్తడి సామాను ఎక్కువ.
ముగ్గులు కూడా ఎత్తడియే ఉంటాయి. అంకపాలెంకి వెళ్ళారే.
మా పాపక్క, మా పెద్ద రాణక్క, చిన్న రాణక్క, మా మమ్మీ, ఇంకా ఆంటీ శ్రీజ. ఇంత చిన్నగా అలా ఉండలు చేసుకుంటా, అలా నువ్వులు అద్దుకుంటూ, అలా చిన్నగా అరిసి చేసుకొని కళాయిలో వేయించుకొని తీసుకొని ఇలా అరిసి ఒత్తుకొని పక్కన పెట్టేసుకోవటమే.